Telugu బుల్లితెరపై ప్రసారం అవుతున్న డైలీ టీవీ సీరియల్స్ మంచి గుర్తింపుని, ఆదరణని సొంతం చేసుకుంటున్న ఎన్నో ఉన్నాయి. అయితే సీరియల్స్లో కూడా గమనించినట్లయితే సినిమాల్లో ఎలాగైతే సినీ వారసులుగా అడుగుపెట్టి వారి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు హీరోలుగా, హీరోయిన్లుగా, వివిధ రకాల ఆర్టిస్టులుగా కొనసాగుతూ ఉన్నారో అలాంటి వారసత్వమే బుల్లితెర రంగంలోనూ, అందులోనూ మన తెలుగు బుల్లితెర రంగంలోనూ కూడా కనిపిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నటిస్తున్న సీరియల్ ఆర్టిస్టులను చూసినట్లయితే తెలుగు వాళ్ళు కాకపోయినప్పటికీ మన తెలుగు బుల్లితెర రంగంలో సీరియల్ యాక్టర్లుగా రాణిస్తూ మన తెలుగు వాళ్ళ ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకోవడం మాత్రమే కాదు, మన ప్రేక్షకులు కూడా వాళ్ళ నటనకి ఎంతో ఆదరణ చూపిస్తూ మన వాళ్ళుగా హక్కును చేర్చుకుంటున్న వాళ్ళే. అలా ఇంత ఆదరణ లభించడంతో వీళ్ళు మాత్రమే కాదు, వీళ్ళలాగానే ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలనుకుంటున్న వీరి కుటుంబ సభ్యులు మరియు తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఇలా ఎంతో మంది సీరియల్ ఆర్టిస్టులుగా వీరి పేరు చెప్పుకొని అడుగుపెట్టి సీరియల్లో నటిస్తున్న వాళ్ళే. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇద్దరు అన్నదమ్ముల గురించి. అన్న తెలుగు బుల్లితెర సీరియల్ అన్న బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్టర్గా అడుగుపెట్టి స్టార్ సీరియల్ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, మరి అన్నని వారసత్వంగా, అన్నని ఆదర్శంగా తీసుకుని తమ్ముడు కూడా బుల్లితెర రంగంలోకి అడుగు పెడుతున్నాడు. మరి ఇంతకీ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, తెలుగు బుల్లితెర రంగంలోకి సీరియల్ హీరోగా అడుగుపెట్టి తనదైన నటనతో అలరిస్తూ మంచి గుర్తింపు, అభిమానాన్ని సొంతం చేసుకోవడం మాత్రమే కాదు, Telugu biggest reality show Bigg Boss season 8 winner గా నిలిచిన నిఖిల్ మలియక్కల్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. నిఖిల్ పేరు చెప్పగానే ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ నిఖిల్కి సంబంధించిన విషయాలు ప్రేక్షకులందరూ చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. మరి అలాంటి నిఖిల్ మలియక్కల్ అవ్వడానికి కన్నడ కుటుంబానికి చెందిన వ్యక్తే. కన్నడ బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి సీరియల్ హీరోగా రాణిస్తున్న ఇతడు మన తెలుగులో గోరింటాకు సీరియల్తో అడుగుపెట్టాడు. ఇక ఈ సీరియల్లోని నటన ప్రేక్షకులను అలరించడం, ఆ తర్వాత అమ్మకు తెలియని కోయిల, కలిసి ఉంటే కలదు సుఖం, అనుపల్లవి, ఊర్వశి ఓ రాక్షసి ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ సీరియల్ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే మన తెలుగు బుల్లితెరపై ప్రసారం అవుతున్న రియాలిటీ షోస్లో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో కొన్ని సీజన్స్గా సక్సెస్ఫుల్గా సాగిపోతున్న మన Telugu biggest reality show Bigg Boss Telugu season 8లో కంటెస్టెంట్గా పాల్గొని సెలబ్రిటీగా కప్పును కూడా గెలుచుకొని అత్యంత ఆదరాభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. అలాంటి నిఖిల్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటాయి. మరి ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేది నిఖిల్ మాత్రమే కాదు, నిఖిల్ తమ్ముడు కూడా సీరియల్ యాక్టర్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం.
నిఖిల్ విషయంలోకి వెళ్ళినట్లయితే నిఖిల్కి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇతడి పేరు దిశాంక్ మలియక్కల్. ఇక ఇతడు మామూలు వ్యక్తి కాదండి. ఇతడు కూడా అన్న మాదిరిగానే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఓ సింగర్గా, అంతేకాదు మ్యూజిక్ డైరెక్టర్గా, అంతేకాకుండా ఇప్పటికే పలు వెబ్ సిరీస్లోనూ నటించాడు. అంతేకాదు త్వరలో సీరియల్ యాక్టర్గా కూడా మన ముందుకి రాబోతున్నాడు. లవ్ అండ్ లైఫ్ అనే ఒక వెబ్ సిరీస్కి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. ఇతడు మంచి సింగర్ కూడా. ఇతడికి సొంతంగా ఒక మ్యూజిక్ బ్యాండ్ కూడా ఉంది. అలాంటి ఇతడు కేవలం సింగర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా మాత్రమే కాదు, పలు వెబ్ సిరీస్లో ఇప్పటికే నటించడం, అంతేకాదు కన్నడ డైలీ టీవీ సీరియల్స్లో కూడా యాక్టర్గా రాణిస్తూ ఉన్నాడు. అదండి, అలా మొత్తానికి మనందరికీ తెలుగు డైలీ టీవీ సీరియల్ యాక్టర్గా దగ్గర అయిపోయిన నిఖిల్ మలియక్కల్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో నిఖిల్ మాత్రమే కాదు, నిఖిల్ తమ్ముడు అయిన దిశాంక్ మలియక్కల్ కూడా ఎంటర్టైన్మెంట్ వరల్డ్కి చెందిన వ్యక్తేనన్నమాట. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.